దావీదుకి ఏమొచ్చినాయి? అందరు మాట్లాడాలి. శ్రమ తీరిన తర్వాత ఏమొచ్చింది చెప్పండమ్మా? దానియేలుకి ఏమొచ్చినాయి? ఆశీర్వాదం వచ్చిందా? శ్రమ తీరిన తర్వాత ఏమొచ్చింది? యోసేపుకి ఏమొచ్చినాయి? మాట్లాడదే మందా. శ్రమ తీరిన తర్వాత ఏమొచ్చింది? యోబుకి ఏమొచ్చినాయి? శ్రమ తీరిన తర్వాత ఏమొచ్చింది? ఫస్ట్ మూట వచ్చిందా? ఫస్ట్ మూట, ఫస్ట్ శ్రమలు వస్తాయి. శ్రమ తీరిన తర్వాత ఆ శ్రమలకు నువ్వు తట్టుకొని ప్రభు కోసం బ్రతికితే ఓ పెద్ద ఆశీర్వాదం అన్న. ఎట్లుంది అట్లుంచన్న, ఏం చేయకన్నా, ఓ పెద్ద ఆశీర్వాదం నీకు వస్తుంది. ఒక మాటతో చెప్పాలంటే నా యేసయ్యకి ఏమొచ్చినాయి చెప్పండమ్మా? శ్రమ తీరిన తర్వాత ఏమొచ్చింది? నీకు కూడా అంతే. శ్రమ, నాకు వచ్చిన శ్రమలు మామూలు శ్రమలు కాదు. శ్రమలు రాకపోతే ఈ దేవుడు నాకు దొరకకపోవు. యేసుప్రభు దగ్గరికి రానికంట, యేసయ్య దగ్గరికి రానికంట డబ్బన్న పోవాలి, జబ్బన్న రావాలి, డబ్బన్న పోవాలి. ఈ రెండు రాకపోతే దేవుని దగ్గర రాము. అన్ని పరిస్థితులు బాగుంటే మనం దేవుని దగ్గరకు వస్తామా? రాము. అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు కొంతమంది మందిరానికి రామంటే రారు. వస్తారా? కట్ల పామన్నా కరవాలి, కట్ల పామన్నా, క్యాన్సర్ రోగం అన్నా, కడుపులో ముడిగిళ్ళ గడ్డ అన్నా, తాస్వామన్నా, ఇవి రాకపోతే దేవుని దగ్గర రారు. దేవుని దగ్గర, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. నేను బ్రతకాలన్నా సావాలన్నా మీ చేతుల్లోనే ఉంది. మీరు ఉసూరుమంట గుసురు అనుకో, నాకు నడిపింపు ఉండదు. బట్టల షాపుల బొమ్మల్లాగా, షోకేసుల బొమ్మల్లాగా కూర్చోకండి. నేను కొన్ని మాటలు వదిలిపెడతా, మీరు మాట్లాడాలని. నేను వదిలిపెట్టిన దాన్ని మీరు అందించండి. హైదరాబాద్లో కొన్ని బట్టల షాపులో బొమ్మలు పెడతారు. కొత్తగా ఓపెన్ చేసేటప్పుడు బట్టల షాప్ ముంగట కొన్ని ప్లాస్టిక్ బొమ్మలు పెడతారు. దయ్యంలాగా ఎంటికలు ఇరవసి దొండపండ్లాగా లిప్టిక్ వేసి కనుబొమ్మలు సన్నగా వేసి ఇట్లా పెడతారు. కదలది కదలది. అట్లుండకండి, మీరు కదలండి, మెదలండి, స్పందిస్తుర్రు. ఇంకొంచెం స్పందించండి, ఇంకొంచెం స్పందించండి. ఇక్కడ పరిశుద్ధాత్మ బలిపీఠం మీద పరిశుద్ధాత్మ అగ్ని మండుతుంది, నిప్పులు మండుతున్నాయి. ఇక్కడ పరిశుద్ధాత్మ బలిపీఠం మీద అగ్ని మండుతుంది. చల్లారిపోయే టైంకి వచ్చింది. మీరు పికెట్ బొగ్గులు వేస్తే ఏమవుతుంది? ఇంకొంచెం, ఇంకొంచెం. మీరు మధ్యలో మధ్యలో బొగ్గులు వేయండి, కానీ బిళ్ళతో నీళ్ళు వేయకండి తల్లు. నేను వదిలిపెట్టిన మాటను మీరు అందియడమే. మీరు ఏమేసినట్టు? బొగ్గులు వేస్తే ఏమవుతుంది? మీరు మధ్యలో మధ్యలో బొగ్గులు వేయండి, కానీ బిందెలతో నీళ్ళు పోయకండి తల్లు. బస్ స్టాండ్లో బ్యాగులు ఓడగొట్టుకుంటారు కదా, నా బ్యాగ్ ఎవడో ఎత్తుకపోయిండ్రో మద నష్టపోవడం అన్నట్టు కూర్చోకండి. మీరు కొంచెం చురుగ్గా ఉండండి. దేవునికి స్తోత్రా.
నాటుకోళ్ళ బయలర్ కోళ్ళ? నాటుకోడికి ఏమొస్తాయి? శ్రమలతో కుస్తీ పట్టాలంట, శ్రమలతో పోరాడాలి, శ్రమలకు ఎదురు తిరగాలి. కుస్తీ పట్టాలంటే ఓలు జుట్టు వాళ్ళు పట్టుకొని గుద్దులాడుకున్నారు, పంచాయతీ పెట్టుకున్నారు. అక్కడికి వెళ్ళి అప్పనే శ్రమ వస్తుంది, రోగమన్న శ్రమలు వస్తున్నాయి, ఆర్థికంగా శ్రమలు వస్తున్నాయి.